ఇప్పుడు మొత్తం blouse మొత్తం అయిపోయింది కదండి. ఇప్పుడు అయిపోయిన తర్వాత మనం మెజర్మెంట్స్ ఏవేవి తీసుకున్నామో అవి పర్ఫెక్ట్గా సెట్ అయినాయా, అంతే వచ్చినాయా, మన తేడా వచ్చిందా అనేది మొత్తం blouse అయిపోయిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. మనము ఈ పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ టక్స్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి 14 ఇంచులు సరిపోయింది. మనకు ఇక్కడ ఫిట్టింగ్ చెక్ చేసుకోవాలి. నీట్గా ఇలా అనుకున్న తర్వాత మనకి ఎంత తీసుకోవాలి, ఇక్కడ చెస్ట్ ఫిట్టింగ్ ఎంత తీసుకున్నాము, 9.25 ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పెట్టి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా 9.25 ఇంచులు వచ్చింది మనకి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అలాగే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా 9.25 ఇంచులు కరెక్ట్గా సెట్ అయ్యింది. మీరు blouse స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి measurements అన్నీ ఇలా చెక్ చేసుకున్నారంటే మీరు ఒకవేళ కస్టమర్ blouse తీసుకున్నా సరే కస్టమర్కి ఇచ్చిన తర్వాత మీకు కూడా 100% కాన్ఫిడెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఫిట్టింగ్ చెక్ చేసుకోవాలి. ఇది చూడండి, మనకు 5.5 సరిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి మనకు 8 రావాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటే చూడండి, ఇది కూడా 8 పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ నడుము కూడా ఎంత ఉందనేది ఒకసారి ఇక్కడ నుంచి ఈ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఇది ఎంత తీసుకున్నాం మనము, 8 తీసుకున్నాము. 8 కూడా ఇక్కడ వరకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగే మొత్తం చెక్ చేసుకోవాలి. మనకి మొత్తం ఎంత రావాలి, 32 రావాలి. ఇప్పుడు మనకి ఇది ఎంత వచ్చింది, 32.5 వచ్చింది. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇక్కడ మనము ఒక పావు ఇంచు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇవి measurements మనం స్టిచ్ చేయగానే ఎంబటే అన్నీ చెక్ చేసుకోవాలి. ఈ చెక్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు 100% blouse సెట్ అయ్యింది అనేది మనకే అర్థమైపోతుంది. అప్పుడు కస్టమర్కి ఇచ్చినా కానీ కాన్ఫిడెంట్గా కస్టమర్కి కూడా ఇవ్వడానికి ఉంటుంది. ఇక్కడ కొద్దిగా పావు ఇంచు లూజ్ వచ్చింది కాబట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కొలుచుకుంటే మనకు 32 వస్తుంది. ఇప్పుడు చూడండి, సరిపోయింది. మనకు కరెక్ట్ కాజా ఎక్కడైతే వేస్తామో అక్కడ వరకు 32 వచ్చింది. ఈ blouse అనేది ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మీకు రౌండ్గా వచ్చింది చూడండి నెక్ కూడా. మీరు కూడా ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా blouse అనేది సెట్ అవుతుంది.